మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం నిరుపేద ప్రజలకు సేవ చేయడంలో కాకా కుటుంబం ఎల్లప్పుడూ ముందుంటుందని బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ అన్నారు. ఆదివారం సాయంత్రం బెల్లంపల్లి 100 పడకల ఆసుపత్రిలో ఎమ్మెల్యే కూతురు గడ్డం వర్ష ఆధ్వర్యంలో నెల్లల్ మండల ప్రజలకు నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరం ముగింపు కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఎమ్మెల్యే కూతురు గడ్డం వర్ష ఏర్పాటు చేసిన కంటి వైద్య శిబిరాన్ని విజయవంతం చేయడంలో ప్రతి ఒక్కరూ సహకరించడం సంతోషాన్నిచ్చిందన్నారు. ప్రజల సహకారంతో 1000 మందికి కంటి పరీక్షలు నిర్వహించే అవకాశం కలిగిందన్నారు. ఇదే సహకారాన్ని భవిష్యత్తులో అందించాలని కోరారు. సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి నియోజకవర్గంలో రహదారుల అభివృద్ధికి నిధులు మంజూరు చేయిస్తామని హామీ ఇచ్చారు.
చాలా సంతోషంగా ఉంది. మీకు కూడా సంతోషంగా ఉందని కోరుకుంటున్నాను. అవునా కాదా?
అందరు చేతులు ఎత్తండి.
సో ఇట్లాగే మనం ఇంకా నెక్స్ట్ చేసుకోవాలంటే ఇదే పద్ధతిలో ఒక సిస్టమేటిక్గా మనం చేసుకొని చేసేటట్టు అజయ్ రెడీగా ఉన్నాడు. తర్వాత సో ఒకరి తర్వాత ఒకటి ప్రతి మండలాలకి చేద్దాం అనేసి అనుకుంటున్నాము. దీన్ని మీరంతా అందరూ కలిసి సక్సెస్ఫుల్గా మీరందరూ కలిసి చేయాలనేసి కోరుతున్నాను. ఇప్పటిదాకా చేసిన వాళ్ళందరూ అందరికీ పేరు పేరున చాలా చాలా thanks.
చేయడానికి, సక్సెస్ అవ్వడానికి చాలా మంది రెస్పాన్సిబుల్ ఉన్నారు. స్టార్టింగ్ నుంచి మా అజయ్ అన్న, ఆయన ఓన్ ఆపరేషన్స్ హోల్డ్ మీద పెట్టుకొని మీ అందరి కోసం చేయడానికి వచ్చారు. ఆయన చూసి అనుకున్నారు ఇక్కడ చాలా అవసరం ఉంది, అసలు మీ కళ్ళందరినీ చూసి అన్నారు చాలా కాంప్లికేటెడ్ ఉన్నాయి, దానికి ఆపరేషన్ చాలా అవసరం అని. సో 600 పేషెంట్స్ని చూశారు నిన్న ఇంకా ఇవాళ కలిపి. అందులో నుంచి ఆల్మోస్ట్ అన్నట్టు 100 సర్జరీస్ అయ్యాయి. 1000 మందిని చూశారు, అందులో 100 సర్జరీస్ చేశారు. దాని తర్వాత అద్దాలు అవసరమైనవి ఆ ప్రిస్క్రిప్షన్ కూడా చేశారు. సో దాని ప్రకారం మళ్ళీ అద్దాలు ఈవెన్చువలీ మేము చేయాలనుకుంటున్నాం. సో ఇది చాలా సక్సెస్ అయిందని thank you అందరికీ. అది అందరు ఇక్కడ స్టార్టింగ్ నుంచి మార్కెటింగ్ చేసి, మీరు పొద్దున్న నుంచి వచ్చి ఇక్కడ ఉండి, ప్రభాకర్ గారు క్లీనింగ్ అంతా చేసి, పోలీస్ వాళ్ళు ఉండి, సెక్యూరిటీ ఉండి, హాస్పిటల్ వాళ్ళు హెల్ప్ చేసి, ఓటీలో అందరూ హెల్ప్ చేసిన వాళ్ళు, మాకు మేము చేయగలిగినాం, ఎందుకంటే మీరు అందరు ఉన్నారని. So thank you so much. And ఇప్పుడు నేను డాడీకి ఇస్తాను. Thank you to my dad and my mom. ఇది మా మదర్ ఐడియా, మా డాడీ వల్ల ఇది ప్రోగ్రామ్ కూడా అయింది. So thank you guys.
మన బెల్లంపల్లి ప్రజలకు అందరికీ నమస్కరిస్తూ ఈరోజు 17 నవంబర్ 2024 దాదాపు 11 నెలలైంది మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. మా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న మంచి 6 గ్యారంటీల గురించి 5 గ్యారంటీలు ఇప్పటిదాకా అమలు చేశాం. దాంతోపాటు ఈరోజు మెడికల్గా ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో నా భార్య, నా బిడ్డే ప్రత్యేకంగా చొరవ తీసుకుంది. దాంతోపాటు మా డాక్టర్ అజయ్, మా వదిన గారి కొడుకు, అంటే నా భార్య అక్క కొడుకు, ఆయనకున్న అనుభవం, ఆయనకున్న ఎక్స్పీరియన్సు, ఆయనకున్న సర్వీస్ 100 మెంబర్స్కి సర్జరీ చేసిండంటే అది చిన్న పని కాదు, చాలా పెద్ద పని. Congratulations doctor Ajay. 100 మంది అంటే మీరు అందాజా లగాంచురి. ఇసొంటిది చాలా ఐ ఆపరేషన్ అంటేనే చాలా అంటే చాలా మైన్యూట్ మైన్యూట్ అంటే చాలా డీప్గా స్టడీ చేసి పనిచేసే ఆపరేషన్. అది చాలా కేర్ఫుల్గా చేయాలి. కొంచెం ఇబ్బంది అయితే మళ్ళీ కంటికి ఇబ్బంది అవుతుందని ఆ కేర్ఫుల్నెస్తో, కాన్సన్ట్రేషన్తో, ఓపికతో అందరూ ఇక్కడున్న హాస్పిటల్ సిబ్బందులందరూ సహకరించి మా డాక్టర్ అజయ్కి, ఆయన వెంబడి ఉన్న సోదరులందరూ, ప్రత్యేకంగా మెడికల్కు సంబంధించిన ప్రతి ఒక్కళ్ళకు మీరు ఇచ్చిన కోఆపరేషన్కి, ఇక్కడున్న ప్రజలు కూడా వచ్చిన తర్వాత వాళ్ళు మంచిగా కోఆపరేట్ చేసి చెప్పిన మాట విని, చెప్పిన మెడిసిన్స్ తీసుకొని, చెప్పిన కళ్ళద్దాల సమస్య గురించి కూడా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకు మా తరఫు నుంచి బెస్ట్ విషెస్. వాళ్ళు ఎల్లకాలం హ్యాపీగా ఉండాలి అనే ఉద్దేశంతో మనం బెల్లంపల్లి సోదరులకు ఉన్న తక్కువ 6 మండలాలలో కూడా దాన్ని కూడా ప్రత్యేకంగా డాక్టర్ గారు టైం చూసుకొని ఆయన ఎప్పుడు టైం వీలవుతుందో ఆయనతో ఫిక్స్ చేసి, ఎందుకంటే డాక్టర్ అజయ్ చాలా బిజీ ఉంటాడు. అప్పటికి అంత బిజీ ఉన్నా కూడా నా కోసము, నా బిడ్డ కోసము, ఆయన మా రమమ్మ కోసం టైం తీసుకొని వచ్చినందుకు ఆయన చేసిన సర్వీస్ని ఎల్లప్పుడూ ఎల్లకాలం ఉంటుంది. ఆయనతో ఎప్పుడు ఛాన్స్ ఉంటుందో, ఎప్పుడు టైం దొరుకుతుందో నేను అప్పుడు టైం ఫిక్స్ చేసి ఉన్న 6 మండలాలలో ఒకటేసారి అంటే ఒక్క నెలలో కాదు, ఒక 2 నెలల తర్వాత అయినా కానీ 3 నెలలు అయిన తర్వాత.